అత్తమ్మ ఇదిగో కాఫీ.
కాఫీ చాలా బాగుంది ప్రీతి.
Thanks అత్తమ్మ. ఏం చేస్తున్నారు?
జాకెట్కి ఉక్సుపోతే కుడుతున్నా. కొంచెం సూదిలో దారం ఎక్కించవా?
అలాగే అత్తమ్మ, ఇటు ఇవ్వండి, ఎక్కిస్తాను.
నువ్వు తొందరగానే దారం ఎక్కించావు. సూదిలో దారం ఎక్కేయడానికి మీ మామయ్య నానా తంటలు పడ్డాడు.
ఎప్పుడు అత్తమ్మా?
మా మొదటి రాత్రి రోజు
ఎలా జరిగింది?
సూదిలో దారం ఎక్కించడానికి అరగంట కష్టపడ్డాడు.
అవునా, అంత కష్టపడ్డాడా మావయ్య?
సూది రంధ్రం చిన్నగా ఉంది కదా, దారమేమో కాస్త పెద్దగా ఉంది, అందుకే దూరలేదు.
చివరికి ఏమైంది? దూరిందా లేదా సూదిలో దారం?
ఆ దూరింది.
తర్వాత
ఇంకేముంది, మెల్లగా కుట్టడం మొదలుపెట్టాడు.
ఎలా, మెల్లగనా స్పీడ్గానా?
ముందు మెల్లగా మొదలుపెట్టాడు, తర్వాత ఉండే కొందుకు స్పీడ్ పెంచాడు మీ మామ దారాన్ని.
దేన్ని? వావ్, ఎన్నిసార్లు వేశారు కుట్లు?
రెండు గంటల్లో ఐదు సార్లు.
రెండు గంటలు ఐదు సార్లా?
అవును,
మావయ్య మంచి రసికుడు అన్నమాట.
ఇప్పటికీ సందు దొరికితే చాలు సూదిలో దారం ఎక్కిస్తూనే ఉంటాడు. ఎంత వద్దని మొత్తుకున్నా విననే వినడు.
మొదటి రోజునే మావయ్యని కొంగున ముడేసుకున్నారన్నమాట.
అవునే కోడలి పిల్ల, మొదటి రోజే మనం కట్టుకున్న మొగుని ఆ కట్టుకొని మన కొంగున కట్టేసుకోవాలి. అప్పుడే మన చుట్టూ తిరుగుతాడు. లేకుంటే కొద్ది రోజులకు మనం అంటే మోజు తీరిపోయి పాతబడిపోతాం. అప్పుడే మనకి దూరం దూరంగా ఉంటారు.
అవునా,
అందుకే నీ మొగుడికి కావాల్సినట్టుగా కోఆపరేట్ చెయ్యి, ఎలా చేయమంటే అలా చెయ్యి.
అలాగే అత్తమ్మ. మీరు ఇప్పటికి కూడా మావయ్య సూదిలో దారం ఎక్కిస్తున్నారు.
అవును, సూది ఇప్పుడు దబ్బనం అయినా అదే జోరు కొట్టడం, అదే జోరుగా కుట్టడం.
వావ్, అయినా ఈ వయసులో కూడా నీకు అంత ఓపిక ఎక్కడదత్తమ్మా?
మీ మామయ్యకి దారం ఎక్కించింది నిద్ర పట్టదు, నాకు కూడా అలాగే అనుకో.
రోజు అయితే బోరు కొట్టదా? విసుగు అనిపించదా?
పిచ్చిదానా, ఆ పని బోరు కొడితే యవ్వనం వేస్ట్, విసుగు అనిపిస్తే ఆ జీవితమే వరస్ట్.
బోరు కొట్టకుండా ఉండాలంటే ఏం చేయమంటారు?
మనం రోజు పప్పే తినలేం కదే
రోజు తినలేం, రోజుకొక కొత్త రకం కూరగాయలు వండుకుంటాం, అప్పుడప్పుడు నాన్ వెజ్లు కూడా తెచ్చుకుంటాం
కదా. ఆ పని కూడా ఏ పూటకి ఆ పూటకి కొత్త కొత్తగా రకరకాల పద్ధతులలో చేసుకుంటే బోరు కొట్టదు.
ఓహో, అందుకేనా మామయ్య ఎప్పుడు నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు.
భర్తను అలా కొంగును కట్టేసుకోవడం ఒక కళ. ఆ కళ తెలియని చాలా మంది దద్దమ్మలు వాళ్ళ జీవితాన్ని చేజేతురాలు నాశనం చేసుకుంటున్నారు.
అంటే భర్త బయట సూదిలో దారం ఎక్కిస్తుంటే తప్పంతా భార్యలదే అంటారు.
ఇంట్లో ఫుల్ భోజనం వాళ్ళకి కావాల్సిన రీతిలో అందిస్తే బయటికి ఏ మగాడు వెళ్ళడు. కాబట్టి తెలివిగా నీ భర్తని నీ వాడిని చేసుకో.
అలాగే అత్తమ్మా.